అందరికీ నమస్కారం. సునంద సుభాషితం శీర్షికన శ్రామ్యేత్ర తృత్యోపకారేణ నోపకారేణ దుర్జన న్యాయం వింటారు. రచన వురిమళ్ళ సునంద, వ్యాఖ్యానం శ్రీమతి ఎస్ శోభారాణి, తెలుగు NRI radio RJ, Vijayawada నున్నగ్రామం. ఇది Chimmapudi Media కోసం చెప్తున్నటువంటి కథ, వినండి. శ్రామ్య అనగా శాంతిని పొంది మనసును ఏకాగ్రపరచి, తత్ అనగా అది, ప్రత్యుపకారం అనగా తిరిగి అపకారం, ఉపకారం అనగా మేలు, మంచి చేయుట, హాని చేయకుండా ఉండట, దుర్జన అనగా దుష్టుడు, దుర్మార్గుడు, చెడ్డవాడు అనే అర్థాలు ఉన్నాయి. దుర్మార్గుడు ప్రత్యుపకారం చేతనే లొంగును, కానీ ఉపకారం చేత లొంగడు అనే అర్థం. ఇందుకు సంబంధించిన ఓ ఆసక్తికరమైన విషయాన్ని రామాయణంలోనే ఉంది. దాన్ని మరి విందామా? రాముణ్ణి పెళ్లి చేసుకోవాలంటే సీతమ్మ అడ్డుగా ఉందని శూర్పణఖ సీతను చంపడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు రాముడు లక్ష్మణుడితో శూర్పణఖ ముక్కు చెవులు కోసి విరూపిణి చేయమని చెప్తాడు. అలా విరూపి అయిన శూర్పణఖ రావణుని మనసు మారేలా చేస్తుంది. రావణుడు సీతను అపహరించడానికి మారీచుని సహాయం కోరతాడు. దానికి మారీచుడు రాముని శక్తి సామర్థ్యాల గురించి చెప్పి అనవసరంగా రామునితో కయ్యానికి కాలు దువ్వద్దని చెప్తాడు. కానీ రావణుడు తనకు సహకరించకపోతే తన చేతిలో మరణించక తప్పదని బెదిరిస్తాడు. మంచి చెబితే వినకుండా తననే చంపేందుకు సిద్ధపడ్డ రావణాసురుడి గురించి అపకారికి అపకారమే చెయ్యాలని తలంచి బంగారు లేడిగా మారి సీతమ్మ వారి అపహరణకు కారకుడవుతాడు. ఆ విధంగా తాను మరణించటం తథ్యమని తెలిసి అపకారి అయిన రావణుడు కూడా మరణించేలా చేస్తాడు మారీచుడు. అలాగే శాంతి పర్వంలో భీష్ముడు ధర్మరాజుకు కొన్ని ధర్మ సూక్ష్మాలు చెప్తాడు. శత్రురాజుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వారిని ఎప్పుడూ కూడా క్షమించి వదిలేయకుండా కనిపెడుతూ ఉండాలని చెప్తాడు. ఇలా దుష్టులకు తగిన శాస్తి చేస్తేనే, శిక్ష వేస్తేనే మరొకసారి ఇతరుల జోలికి రారు అనే అర్థం ఈ న్యాయంలో ఇమిడి ఉంది. మరి మీరు ఇంతవరకు శ్రామ్యేత్ర తత్రోపకారేణ నోపకారేణ దుర్జన న్యాయం కథ విన్నారు.